అందరూ కూడా నమస్కారం పెట్టండి. నాన్నగారు ఓం అయం ముహూర్త సుముహూర్తస్తు. ఓం అయం ముహూర్త సుముహూర్తస్తు సర్వం శుభమస్తు. హరి ఓం హరి ఓం. దేవీ వాచమిందు దేవాస్తాం విశ్వరూపః పశవో వదంతి దానో మంద్రేషు జంతువాన్ దేర్వాగస్మాన్ ఉపష్టైతో దేర్వాగస్మాన్ ఉపష్టైతో దేర్వాగ్ ఉపష్టైతో చిన్న పసుపు కుంకుమ ముఖం వేయండి. యశివో నామ రూపాభ్యాం అపోకం యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళః తయో స్వర్ణం స్వర్ణం పుంసాం సర్వతో జయమంగళం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతియే ధ్యాయ సర్వవిఘ్నోపశాంతియే. తలాకు పుష్పం పెట్టండి. తదేవ లగ్నం తదేవ. తలాకు పుష్పం పెట్టండి. తదేవ లగ్నం తదేవ విద్యాబలం దేవం తదేవ లక్ష్మీపదే సరామి లక్ష్మీపదే సరామి. యత్ర యోగీశ్వరా కృష్ణో యత్ర పార్థోధనుద్ర తత్ర శ్రీవిజయర్భోధి ధ్రువాణి తిరుమతిర్మమ కృతే సకల కళ్యాణ భాజనం. యత్ర జాయతే పురుషస్తమజం నిత్యం వ్రజామి. శరణమరి సర్వదా సర్వకార్యేషు నాస్తి. మధ్య రెండు చేతులు పెట్టండి. నాస్తి తేషాం బలం ఇగో ఏషాం వృద్ధిస్థో భగవాన్ మంగళాయ బలిం లాభస్తేషాం జయస్తేషాం పుతస్తేషాం పరాభవ ఏషామింది వర్ష్యామో హృదయస్థో జనార్దన అపదమాపార్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమా.